హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ వీడియోలో ఎస్డబ్ల్యూకి సంబంధించినటువంటి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి జోన్ వైజ్ గా GRL లిస్ట్ ఏ విధంగా చూసుకోవాలి సార్, ఖచ్చితంగా జోన్ వైజ్ గా GRL లిస్ట్ అనేది ప్రొవైడ్ చేయండి, మాకు చూసుకునేటటువంటి వీలు కల్పించండి అని చాలా మంది అభ్యర్థులు అయితే కామెంట్ చేస్తున్నారు. సో మీ అందరి కోసం మాస్టర్ టీవీ తరపున మరి ఎవ్వరు కూడా ఇవ్వట్లేరండి. సో కేవలం మన ఛానల్ ద్వారా మాత్రమే ఎస్డబ్ల్యూకి సంబంధించి జోన్ వైజ్ గా GRL లిస్ట్ ఏ విధంగా చూసుకోవాలి, అదేవిధంగా ఏ జోన్ లో ఎంత టాప్ స్కోర్ ఉందండి, ప్రతి జోన్ వైజ్ గా టాప్ స్కోర్ చూద్దాం. అలాగే నార్మలైజేషన్ అనేది చేశారండి మనకు ఇందులో. మరి నార్మలైజేషన్ చేయడం వల్ల కొన్ని కొన్ని సెషన్లలో ఎనిమిది నుంచి పది మార్కులు పెరిగాయి. సో ఈ వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో మరి చర్చించుకునేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు ఎండ్ వరకు చూడండి, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఈ గంట క్రితం చేసినటువంటి వీడియోలో నేను చెప్పడం జరిగింది నార్మలైజేషన్ అనేది చేశారా లేదా అని. సో ఎందుకు ఆ డౌట్ వచ్చిందంటే నాకు ఏడబ్ల్యూఈ సంబంధించినటువంటి GRL లిస్ట్ ఇచ్చినప్పుడు ఇక్కడ మనకు పైన హెడ్ లైన్ లో పెట్టడం జరిగింది, ఆఫ్టర్ నార్మలైజేషన్ స్కోర్ అని ఇక్కడ మెన్షన్ చేశారనమాట, దాంట్లో మెన్షన్ చేశారు. సో దీంట్లో అలా ఎందుకు మెన్షన్ చేయలేదని కొంత డౌట్ అయితే వచ్చింది. కానీ చాలా మంది మిత్రులు మరి ఎస్డబ్ల్యూ అభ్యర్థులను అడిగినప్పుడు సార్ మా స్కోర్ అనేది ఇంక్రీజ్ అయింది, మరి ప్రాథమిక కీకి ఇప్పటికి చాలా మార్కులు అయితే పెరిగాయి అని చెప్పినప్పుడు మాత్రం నార్మలైజేషన్ చేయడం అనేది జరిగింది అని నేను అర్థం చేసుకున్నాను. మరి ఇక్కడ నార్మలైజేషన్ అనేది చేశారు చేశారని చెప్పేసి మరి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఇక చూసినట్లయితే GRL జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేది సో దాదాపుగా పంతొమ్మిది వందల యాభై పేజీలు ఉంది. సో అన్ని పేజీలు మేము ఎలా చూసుకోవాలి సార్, మా జోన్ వైజ్ గా మరి చూసుకునేటటువంటి వెసులుబాటు కల్పించండి అన్నట్టుగా చాలా మంది మిత్రులు అయితే కోరారు. సో వారందరి కోసం నేనైతే మీరు జోన్ వైజ్ గా ఏ విధంగా చూసుకోవాలి ఏంటి అనేది చెప్తాను, ఎండ్ వరకు చూడండి. ఇక జోన్ మొత్తం ఏడు జోన్ల వారీగా ఒక్కసారి ఖాళీల వివరాలు చూసుకున్న తర్వాత రేపు మార్నింగ్ నేను ఖచ్చితంగా దీనిపైన వన్ ఇస్ట్ త్రీలో వన్ ఇస్ట్ త్రీలో మరి ఎంత మందికి అవకాశం ఉండేటటువంటి ఛాన్స్ ఉంది, ఏ ర్యాంక్ వరకు మరి పిలవచ్చు వన్ ఇస్ట్ త్రీలో మరి అన్నట్టుగా నేనైతే వీడియో చేయబోతున్నాను. జోన్ వైజ్ గా ప్రతి జోన్ వైజ్ గా చేసేటటువంటి మరి ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే చూసినట్లయితే ఈ GRL డేటా చూసిన తర్వాత నేను జోన్ వైజ్ గా మరి రెండు వందల మార్కులు పైన సాధించినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, అలాగే వన్ నైన్టీ నుంచి వన్ నైన్టీ నైన్ మధ్యలో ఎంతమంది ఉన్నారు, వన్ ఎయిటీ నుంచి వన్ ఎయిటీ నైన్ మధ్యలో ఎంతమంది, వన్ సెవెంటీ నుంచి వన్ సెవెంటీ నైన్ మధ్యలో, అలాగే one sixty one sixty nine ఈ విధంగా ఎంతమంది ఉన్నారు అనేటటువంటి డేటా కూడా మీ అందరి కోసం ప్రిపేర్ చేయడం జరిగింది. ఇది ఒక్కసారి చూసుకుంటే గనక మన జోన్ లో పోటీ తీవ్రత ఏ విధంగా ఉంది అనేటటువంటి మరి ఒక అవగాహన కూడా మీకు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఇక్కడ చూద్దాం మనము ఫస్ట్ జోన్ వన్ కి సంబంధించి చూసినట్లయితే ఇక్కడ రెండు వందల మార్కులకు ఎబో ఉన్నటువంటి వాళ్ళు క్యాండిడేట్స్ టోటల్ గా పన్నెండు మంది ఉండడం జరిగింది. పన్నెండు మంది అండి. సో వన్ నైన్టీ నుంచి వన్ నైన్టీ నైన్ మధ్యలో ముప్పై మూడు మంది ఉన్నారండి. సో వన్ ఎయిటీ నుంచి వన్ ఎయిటీ నైన్ మధ్యలో డెబ్బై ఆరు మంది. ఇది అలాగే చూసినట్లయితే one seventy one seventy nine మధ్యలో నూట అరవై ఏడు మంది ఉన్నారు. One sixty one sixty nine మధ్యలో మూడు వందల యాభై నాలుగు మంది ఉన్నారు. ఇక్కడ హైయెస్ట్ స్కోర్ వచ్చేసి two thirty point four two. ఇదే మొత్తం టోటల్ గా స్టేట్ వైజ్ గా హైయెస్ట్ స్కోర్ కూడా ఇదే. ఇక్కడ మనకు టోటల్ వేకెన్సీస్ యాభై పోస్టులు మాత్రమే ఉన్నాయి అని గమనించగలరు. ఓకేనా, are you clear? Right. Next చూద్దాం మనకు జోన్ టూ కు సంబంధించండి. జోన్ టూ కి ఒకసారి చూసినట్లయితే మనము జోన్ టూ లో ఒకసారి గమనించినట్లయితే ఇక్కడ రెండు వందల మార్కులు ఎబో ఉన్నటువంటి వాళ్ళు జిఆర్ఎల్ లో ఏడు మంది ఉన్నారండి. సో ఇక్కడ మనకు నూట తొంభై నుంచి నూట తొంభై తొమ్మిది మధ్యలో ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. నూట ఎనభై నుంచి నూట ఎనభై తొమ్మిది మధ్యలో నూట పద్దెనిమిది మంది ఉన్నారు. నూట డెబ్బై నుంచి నూట డెబ్బై తొమ్మిది మధ్యలో ఇక్కడే ఎక్కువ మంది ఉన్నారు, రెండు వందల ముప్పై నాలుగు మంది ఉన్నారు. ఇక్కడ హైయెస్ట్ స్కోర్ వచ్చేసి మనకు రెండు వందల మూడు పాయింట్ నైన్ సిక్స్ అండి. టోటల్ వేకెన్సీస్ వచ్చి డెబ్బై మూడు వేకెన్సీస్ మాత్రమే ఇక్కడ ఉన్నాయని గమనించగలరు. అలాగే చూసినట్లయితే మనకు జోన్ త్రీ అండి. ఒకసారి జోన్ త్రీ చూద్దాం. జోన్ త్రీలో టూ హండ్రెడ్ ఎబోవ్ ఉన్నటువంటి వాళ్ళు సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నారు. అలాగే వన్ నైన్టీ నుంచి వన్ నైన్టీ నైన్ మధ్యలో థర్టీ మెంబర్స్ ఉండడం జరిగింది. One eighty one nine one eighty నుంచి one eighty nine one twenty three members ఉన్నారు, చాలా ఎక్కువగా ఉన్నారు ఇక్కడ కూడా. వన్ సెవెంటీ నుంచి వన్ సెవెంటీ నైన్ మధ్యలో రెండు వందల ముప్పై రెండు మంది ఉన్నారు. హైయెస్ట్ స్కోర్ వచ్చేసి ఈ జోన్ త్రీలో రెండు వందల ఇరవై మార్కులు, డెబ్బై నాలుగు పోస్టులు ఉన్నాయి సుమారుగా ఇక్కడ గమనించగలరు. అంటే ఇదంతా చూస్తే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. సో కాంపిటీషన్ ఏ విధంగా ఉంది మన జోన్ లో అనేటటువంటి అవగాహన వస్తుంది కాబట్టి ఇదంతా మీకు ప్రిపేర్ చేయడం జరిగింది. రేపు మధ్యాహ్నం వరకు నేను టోటల్ కట్ ఆఫ్ అనేది అంటే ఏ ర్యాంక్ వరకు వన్ is to త్రీలో అవకాశం ఉంటుంది అనేది రేపు వీడియో చేస్తాను. ఇక జోన్ ఫోర్ లో ఒకసారి చూద్దాం. రెండు వందల మార్కులకు ఎబో ఉన్నటువంటి వారు ఒకసారి చూసినట్లయితే పదమూడు మంది ఉన్నారండి. ఇక్కడ పదమూడు మంది ఉండడం జరిగింది. వన్ నైన్టీ నుంచి వన్ నైన్టీ నైన్ మధ్యలో ముప్పై ఐదు మంది ఉన్నారు. అలాగే వన్ ఎయిటీ నుంచి వన్ ఎయిటీ నైన్ మధ్యలో నూట ఇరవై ఐదు మంది ఉన్నారు. వన్ సెవెంటీ నుంచి వన్ సెవెంటీ నైన్ మధ్యలో మూడు వందల ఇరవై ఒకటి మంది ఉన్నారు. హైయెస్ట్ స్కోర్ వచ్చేసి ఇక్కడ రెండు వందల పంతొమ్మిది పాయింట్ ఫోర్ టూ అండి హైయెస్ట్ స్కోరు. తొంభై ఐదు పోస్టులు ఇక్కడ సుమారుగా ఉండడం జరిగింది. అలాగే చూసినట్లయితే మనకు జోన్ ఫిఫ్త్ అండి. జోన్ ఫిఫ్త్ ఫిఫ్త్ జోన్ లో చూసినట్లయితే రెండు వందల ఎబో ఉన్నటువంటి వాళ్ళు ముప్పై ఒకటి మంది ఉన్నారండి. వెరీ వెరీ టఫ్ కాంపిటీషన్ ఎక్కడ ఉందంటే ఇక్కడే ఉందని చెప్పవచ్చు. ఇక్కడ వన్ నైన్టీ నుంచి వన్ నైన్టీ నైన్ మధ్యలో డెబ్బై మూడు మంది ఉన్నారు. వన్ ఎయిటీ నుంచి వన్ ఎయిటీ నైన్ మధ్యలో రెండు వందల ఎనిమిది మంది ఉన్నారు. ఇంకా కిందికి చూడాల్సినటువంటి అవసరం లేదు, ఇక్కడ కట్ ఆఫ్ ఎక్కువగా ఉండబోతుంది. హైయెస్ట్ స్కోర్ వచ్చేసి రెండు వందల ఇరవై పాయింట్ త్రీ సెవెన్, తొంభై ఐదు పోస్టులు సుమారుగా ఇక్కడ ఉండడం జరిగింది. అదే విధంగా చూసినట్లయితే మనకు జోన్ సిక్స్త్ అండి. సిక్స్త్ జోన్ ఒకసారి చూద్దాం. సిక్స్త్ జోన్ లో చూసినట్లయితే మనకు రెండు వందల ఎబో ఉన్నటువంటి వాళ్ళు, టూ హండ్రెడ్ ఎబో ఉన్నటువంటి వాళ్ళు తొమ్మిది మంది ఉన్నారు. వన్ నైన్టీ నుంచి వన్ నైన్టీ నైన్ మధ్యలో ఇరవై ఎనిమిది మంది ఉన్నారు. వన్ ఎయిటీ నుంచి వన్ ఎయిటీ నైన్ మధ్యలో అరవై ఎనిమిది మంది ఉన్నారు. వన్ సెవెంటీ నుంచి వన్ సెవెంటీ నైన్ మధ్యలో రెండు వందల మంది ఉండడం జరిగింది. హైయెస్ట్ స్కోరు రెండు వందల పదిహేడు పాయింట్ త్రీ ఎయిట్ అని గమనించండి. ఇక్కడ దాదాపుగా సుమారుగా ఒక వంద పోస్టుల వరకు ఇక్కడ ఉండడం అయితే జరిగింది. అలాగే చూసినట్లయితే మనకు జోన్ సెవెన్ అండి. సెవెంత్ మనకు జోన్ సెవెన్ చూద్దాం ఒకసారి. జోన్ సెవెన్ లో జోన్ సెవెన్ లో ఏ విధంగా ఉంది ఒకసారి చూసినట్లయితే రెండు వందల మార్కుల పైన ఉన్నటువంటి వారు పదహారు మంది ఉన్నారు. వన్ నైన్టీ నుంచి వన్ నైన్టీ నైన్ మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు యాభై మంది ఉండడం జరిగింది. వన్ ఎయిటీ నుంచి వన్ ఎయిటీ నైన్ మధ్యలో వన్ ఫిఫ్టీ టూ మెంబర్స్ ఉన్నారు. వన్ సెవెంటీ నుంచి వన్ సెవెంటీ నైన్ మధ్యలో మూడు వందల ఐదు మంది ఇక్కడే ఎక్కువగా ఉండడం జరిగింది. హైయెస్ట్ స్కోర్ ఈ జోన్ లో రెండు వందల పద్నాలుగు పాయింట్ టూ ఫైవ్, దాదాపుగా ఇందులో యాభై ఏడు వేకెన్సీస్ మాత్రమే ఉండడం జరిగింది, గమనించగలరు. అలాగే చూసినట్లయితే మనకు కొంతమంది మరి నాన్ లోకల్ వాళ్ళు కూడా రాయడం జరిగింది. ఈ నాన్ లోకల్ క్యాండిడేట్స్ రెండు వందల పైన ఉన్నటువంటి వారు ఒకే ఒక క్యాండిడేట్ ఉండడం జరిగింది. వన్ నైన్టీ ఆ మధ్యలో ఉన్నటువంటి వన్ నైన్టీ ప్లస్ ఉన్నటువంటి వాళ్ళు ఒకరు, వన్ ఎయిటీ మధ్యలో one eighty one eighty nine మధ్యలో ఒకరు, ఆ విధంగా ఉండడం అయితే జరిగింది. సో టోటల్ గా మనకు చూసినట్లయితే సో ఏమర్థమైందంటే ఈసారి కట్ ఆఫ్ అనేది చాలా ఎక్కువగా ఉండబోతుంది అన్నట్లుగా తెలుస్తుంది. ఖచ్చితంగా హెవీ కాంపిటీషన్ అయితే మనకు ఉండబోతుంది. సో దీన్ని బట్టి మనకు ప్రతి జోన్ లో మీకు ఏ విధంగా అవకాశాలు ఉంటాయి అనేది ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదే విధంగా మరి జోన్ వైజ్ గా జోన్ వైజ్ గా మీకు GRL లిస్ట్ అయితే ఇక్కడ తీసుకురావడం జరిగింది. సో ఎక్సెల్ షీట్ అనేది మీకు అందిస్తాను, లేదా పీడిఎఫ్ అయినా అందిస్తాను. ఏదైనా ఒక జోను సెలెక్ట్ చేసుకొని ఇక్కడ మీరు ఫిల్టర్ చేసుకొని చూసుకోవచ్చు. ఇలా సెలెక్ట్ చేసినప్పుడు మనకు జోన్ వైజ్ గా అంటే జోన్ వన్ కి సంబంధించి సెలెక్ట్ చేసుకున్నాను, మొత్తం అదే జోన్ కి సంబంధించినటువంటి మరి మార్కులు అయితే ఇక్కడ మనకు క్యాండిడేట్స్ యొక్క డేటా రావడం జరిగింది. అలాగే కమ్యూనిటీ పరంగా కూడా చూసుకోవచ్చు. ఓన్లీ ఎస్సీ ఎస్సీ అంటే ఓన్లీ ఎస్సీ మాత్రమే రావడం జరుగుతుంది. ఆ విధంగా చూసుకుంటే కనుక మీకు మీకన్నా ముందు ఎంతమంది ఉన్నారు ఏంటి అనేటటువంటి వివరాలు కూడా తెలుస్తాయి. సో కట్ ఆఫ్ వీడియో రేపు చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.